ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. నమ ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్ఠాయ భూతలే శ్రీమతే భక్తి వికాస స్వామినితి నామినే. నమ ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్ఠాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామినితి నామినే. నమస్తే సారస్వతి దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త బృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ. మనం ఉన్నటువంటి ఈ ప్రదేశం పేరు రణవావ్ అని చెప్పి అంటారు దీన్ని. ఈ ప్రదేశంలో ఇక్కడ జాంబవంతుని గుహ మనం చూసాం. అయితే దీనికి సంబంధించినటువంటి విశేషాలు మనం తెలుసుకుందాం. శ్రీమద్ భాగవతంలో దశమ స్కందం యాభై ఆరో అధ్యాయంలో దీని గురించిన వృత్తాంతం ఉంది. ద్వారకాధామ పరిధిలోనే సత్రాజిత్తు అనే ఒక రాజు ఉండేవాడు. అతడు ఒక గొప్ప సూర్యభక్తుడు. సూర్యభగవానుడు అతనికి శమంతకము అనే ఒక మణిని వరముగా ఇచ్చాడు. ఈ శమంతకమణి కారణంగా సత్రాజిత్తుకు యదువంశానికి నడుమ ఒక అపార్థం చెలరేగింది. తర్వాత శమంతకమణితో పాటు తన పుత్రిక అయిన సత్యభామను సత్రాజిత్తు శ్రీకృష్ణునికి సమర్పించడం ద్వారా విషయమంతా సర్దుబాటు జరిగిపోయింది. శమంతకమణి కారణంగా కేవలం సత్యభామతోనే కాక జాంబవంతుని తనయ అయిన జాంబవతితో కూడా శ్రీకృష్ణునికి వివాహం జరిగింది. ఈ రెండు వివాహాలు ప్రద్యుమ్నుని జననానికి ముందే జరిగాయి. ఇక ప్రద్యుమ్నుని జననము కడచిన అధ్యాయంలో వివరించబడింది. సత్రాజిత్తు ఏ విధంగా యదువంశము పట్ల అపరాధం చేశాడు, తర్వాత ఏ విధంగా బుద్ధి తెచ్చుకుని తన కుమార్తెను శమంతకమణిని శ్రీకృష్ణునికి సమర్పించాడనే వివరాలు ఈ విధంగా ఉన్నాయి. సత్రాజిత్తు గొప్ప సూర్యభక్తుడు. అతడు క్రమంగా సూర్యభగవానునితో ఒక సన్నిహిత సంబంధాన్ని పెంచుకున్నాడు. సూర్యుడు అతని పట్ల అతి ప్రసన్నుడై శమంతకమనే ఒక అపూర్వమైన మణిని ప్రసాదించాడు. చూడండి, ఏకంగా సూర్యునితోనే వ్యక్తిగత సంబంధం పెట్టుకున్నాడట. సత్రాజిత్తు ఆ మణిని కంఠాభరణములో ధరించి అచ్చము సూర్యునిలాగా గోచరిస్తూ ద్వారకాపురిలో ప్రవేశించాడట. చూడండి, అప్పుడు సూర్యుడే శ్రీకృష్ణుని దర్శనార్థము నగరానికి వచ్చాడని ప్రజలు అనుకున్నారు. దేవాది దేవుడైన శ్రీకృష్ణుని దర్శించుకోవడానికి అప్పుడప్పుడు దేవతలు వస్తారని వారికి తెలుసు. అందువలన సత్రాజిత్తు ద్వారకాపురిని దర్శించినప్పుడు కృష్ణుడి తప్ప ద్వారకాపురవాసులందరూ అతనిని స్వయంగా సూర్యుడనే భావించారు. సత్రాజిత్తు అందరికీ తెలిసినవాడే అయినప్పటికీ శమంతకమణి యొక్క దేదీప్యమాన తేజములో అతనిని గుర్తుపట్టడం వీలు కాలేదు.
ఎలాగంటే చూడండి, మనకి రాత్రి సమయాల్లో పెద్ద లైట్లు వేసుకునే ఏదైనా వాహనం వస్తే ఆ వాహనం ఏంటో మనం తెలుసుకోలేము అనమాట. అలాగే సత్రాజిత్తు కూడా మెడలో అత్యంత దేదీప్యమానమైనటువంటి మణి ధరించి వస్తుంటే అతడు ఎవరో ఎవరికి తెలియట్లే, అందరూ కూడా సూర్యుడే వస్తున్నాడని అనుకుంటున్నారు. సత్రాజిత్తును సూర్యదేవునిగా పొరబడిన వారై కొందరు పురప్రముఖులు దర్శనార్థమై సూర్యుడు వచ్చాడని విన్నవించడానికి వెంటనే శ్రీకృష్ణుని చెంతకు వెళ్ళారు. అప్పుడు ఆ దేవాది దేవుడు పాచికలాడుతున్నాడు. ద్వారకాపుర ప్రముఖులలో ఒకడు అప్పుడు పలుకుతూ, నారాయణ, నీవు దేవదేవుడవు. నీ ప్రధానాంశమైన నారాయణ రూపంలో లేదా విష్ణు రూపంలో నీవు చతుర్భుజుడవై శంఖ చక్ర గదాపద్మాలను ధరిస్తావు. నిజానికి సమస్తానికి నీవే యజమానివి. నీవు దేవదేవుడవైన నారాయణుడివే అయినప్పటికీ యశోదమ్మ ముద్దుబిడ్డగా నీవు బృందావనంలో అవతరించావు. ఆమె నిన్ను త్రాళ్లతో బంధించింది కనుకనే నీవు దామోదరునిగా ప్రసిద్ధి చెందావు అని అన్నాడు. శ్రీకృష్ణుడు నారాయణుడే అని ద్వారకావాసులకు తెలుసు. అతడు నారాయణుడనే విషయాన్ని తదనంతరం మాయావాద తత్వ నాయకుడైన శంకరాచార్యుల వారు కూడా ధృవపరిచారు. భగవంతుడి నిరాకారుడని చెప్పినా ఆయన దేవదేవుని స్వీయ రూపాన్ని త్రోసిపుచ్చలేదు. ఈ భౌతిక జగత్తులో ప్రతి రూపము సృష్టి స్థితిలయలకు గురవుతుంది. కానీ దేవదేవుడైన నారాయణునికి ఈ పరిమితులను కలిగినట్టి భౌతిక రూపము ఉండదు. కానీ శ్రీకృష్ణుని సాధారణ మానవుడని భావించే బుద్ధిహీనులకు నచ్చజెప్పడానికే శంకరాచార్యులు భగవంతుడు నిరాకారుడని చెప్పారు. భగవంతుడు ఈ భౌతిక స్థితికి చెందిన వ్యక్తి కాదనడమే ఈ నిరాకార తత్వానికి అర్థం. అతడు భౌతిక దేహము లేనట్టి దివ్య పురుషుడు. ద్వారకావాసులు శ్రీకృష్ణుని దామోదరుడనే గాక గోవిందుడని కూడా సంబోధించారు. అతడు గోవులు గోవత్సాల పట్ల అమితానురాగము కలిగి ఉంటాడని గోవిందనామం సూచిస్తుంది. తమకు అతనితో గల సన్నిహిత సంబంధాన్ని సూచించడానికి వారు అతనిని యదునందనుడని సంబోధించారు. శ్రీకృష్ణుడు యదువంశములోనే వసుదేవునికి పుత్రుడిగా జన్మించాడు కదా. చరమముగా ద్వారకావాసులు శ్రీకృష్ణుని జగత్పతి అని సంబోధించారు. శ్రీకృష్ణుని నిత్యము దర్శించగలిగే ద్వారకాపురవాసులైనందుకు గర్వపడుతూ వారు అనేక రకాలుగా శ్రీకృష్ణుని సంబోధించారు. శ్రీకృష్ణుడు ద్వారకలో సాధారణ మానవునిలాగా జీవిస్తున్నప్పటికీ దేవతలు అతని దర్శనార్థము వస్తున్నారని తలస్తూ పురవాసులు సత్రాజిత్తు ద్వారకకు వచ్చినప్పుడు గర్వపడ్డారు. ఆ విధంగా వారు దేదీప్యమానమైన తేజముతో సూర్యదేవుడు దర్శనార్థము వచ్చాడని శ్రీకృష్ణునికి విన్నవించారు. సూర్యుడు ద్వారకాపురికి రావడం ఏమాత్రం అద్భుతము కాదని ద్వారకాపురవాసులు ధృవపరిచారు. అంటే ఏ విధంగా ఉండేదో చూడండి ఆ రోజుల్లో వైభవం. ఎందుకంటే దేవాది దేవుడు యదువంశములో ఆవిర్భవించాడని, అతడు ఇప్పుడు యదువంశీయులలో ఒకనిగా ద్వారకలో వసిస్తున్నాడని విశ్వములో భగవదన్వేషణ చేసే అందరికీ తెలుసు. ఈ విధంగా పురవాసులు ఈ సందర్భంగా తమ ఆనందాన్ని వ్యక్తపరిచారు. సర్వవ్యాపకుడైన శ్రీకృష్ణుడు వారి మాటలను విని మందహాసము చేశాడు. వారి ఎడ ప్రసన్నుడైన దేవదేవుడు ఎవరినైతే వారు సూర్యదేవుడని వర్ణించారో నిజానికి అతడు సత్రాజిత్తు అని, సూర్యదేవుని నుండి లభించిన శమంతకమణిని చూపడానికే అతడు ద్వారకకు వచ్చాడని వారికి తెలియజేశాడు. అంటే ఊరికే భక్తితో రాలేదు. ఎందుకు వచ్చాడు?
ఊరికే దాన్ని ప్రదర్శన చేయడం చేద్దామని వచ్చాడు అనమాట. నా దగ్గర ఉంది చూడండి అందరూ అని. అయినా సత్రాజిత్తు శ్రీకృష్ణుని దర్శించలేదు. అతడు శమంతకమణిచే పరవశానికి గురయ్యాడు. అతడు ఆ మణిని ఒక మందిరములో ప్రతిష్ఠింపజేసి దానిని పూజించడానికి బ్రాహ్మణులను వినియోగించాడు. భౌతికమైన విషయాన్ని పూజించే బుద్ధిహీనుడైన వ్యక్తికి ఇదొక చక్కటి ఉపమానం. తాము చేసే కామ్యకర్మలకు తక్షణ ఫలితాలను పొందడానికి అల్పజ్ఞులు ఈ విశ్వంలోని దేవతలను పూజిస్తారని భగవద్గీతలో చెప్పబడింది. భౌతిక జగత్తులోని ఇంద్రియ భోగముతో అక్కర ఉన్నవాడే లౌకికుడు. అక్కర అంటే అర్థం ఏమిటి? అవసరం ఉన్నవాడు. తర్వాత శ్రీకృష్ణుడి శమంతకమణిని అడిగిన సత్రాజిత్తు దానిని ఇవ్వలేదు.
మయి సర్వాణి కర్మాణి సన్యస్యాధ్యాత్మచేతసా.
చెప్పండి ఇక్కడ ఉన్నామని చెప్పి. ఎందుకంటే మనకి మన దగ్గర అత్యంత విలువైనది ఏదైతే ఉందో అది భగవంతుడికి ఇవ్వాలన్నమాట. మనం ఎవరు కూడా దాన్ని భోగించకూడదు. ఎందుకంటే అందుకే ఇక్కడ ఏమైనా కృష్ణుడు అడుగుతున్నాడు దబాయించి నాకు ఇవ్వమని చెప్పి. ఎందుకంటే అది ఎందుకంటే ఆయన సృష్టిలో ఉన్నటువంటి అత్యంత విలువైనది ఏదైనా సరే అది ఆయనకే చెందాలి కదా. కాబట్టి కృష్ణుడు శమంతకమణిని అడిగినా సత్రాజిత్తు దాన్ని ఇవ్వలేదు. పైగా తాను పూజించడానికే అతడు దానిని ప్రతిష్ఠింపజేశాడు. నిజానికి ఆ మణిని పూజింపని వారు ఎవరుంటారు? మహాశక్తివంతమైన ఆ మణి ప్రతిరోజు పెద్ద మొత్తంలో బంగారాన్ని ఇచ్చేదట. బంగారాన్ని బారువులతో కొలుస్తారు. వైదిక గణనాన్ని బట్టి ఒక బారువు ఇరువది యొక్క పౌనులకు సమానం. చూడండి, ఒక మణుగు ఎనభై రెండు పౌనులకు సమానం. ఆ మణి రోజుకు ఈ నూట డెబ్భై మౌనుల బంగారాన్ని ఇస్తుండేదట. అంతేకాకుండా ప్రపంచపు ఏ ప్రాంతములో ఆ మణి అర్చించబడుతుందో అక్కడ దుర్భిక్షము ఉండనే ఉండదు. ఆ మణి ఎక్కడ ఉంటుందో అక్కడ అంటురోగాల వంటి అమంగళాలు కలుగనే కలుగవు. సర్వోత్తమమైన దానిని దేశాన్ని ఏలే రాజుకు ఇవ్వాలనే విషయాన్ని శ్రీకృష్ణుడు ప్రపంచానికి చెప్పాలనుకున్నాడు. చూడండి ఇక్కడ విషయం ఏమంటున్నారు, సర్వోత్తమమైన దానిని దేశాన్ని ఏలే రాజుకు ఇవ్వాలనే విషయాన్ని శ్రీకృష్ణుడి ప్రపంచానికి చెప్పాలనుకున్నాడు. ఇది అంతే, అన్ని చోట్ల సూత్రం ఇది. కుటుంబం ఉందనుకోండి, కుటుంబంలో పుత్రులు ఏం చేయాలి? ఇప్పుడంటే పాటించడం లేదు, పూర్వం విధానం ఏమిటి? విలువైనది ఏదైనా సరే తండ్రికి ఇవ్వాలి, తండ్రి లేకపోతే సోదరునికి ఇవ్వాలి. అన్ని చోట్ల అదే సూత్రం. అదే శిష్యులైతే గురువుకి ఇచ్చేవారు, ఇంకా మనకి దేశంలో ఉన్నటువంటి ప్రజలైతే రాజుకి ఇచ్చేవారు. సో ఇది విధానం అనమాట. ఉగ్రసేనుడు అన్ని వంశాలకు రాజు, తనకు తాత. అందుకే ఆ దేవదేవుడు శమంతకమణిని ఉగ్రసేన మహారాజుకి ఇవ్వమని సత్రాజిత్తుకు చెప్పాడు. చూడండి, కృష్ణుడు కూడా నాకిమ్మని అడగలేదట, ఎవరికి ఇమ్మన్నాడు దాన్ని? ఉగ్రసేన మహారాజుకి ఇవ్వమని చెప్పి అడిగాడు. సర్వోత్తమమైన దానిని రాజుకు సమర్పించవలసి ఉంటుందని అతడు విన్నవించాడు. కానీ దేవతారాధకుడైనందున సత్రాజిత్తు పరమలౌకికుడయ్యాడు. చెప్పిన మాట వినలేదనమాట. లేదు, నేనెందుకు ఇవ్వాలి, నేనే దీన్ని భోగిద్దాం అనుకున్నాడు. శ్రీకృష్ణుని అభ్యర్థనను మన్నించడానికి బదులుగా రోజుకు నూట డెబ్బై పౌనుల బంగారాన్ని ఇచ్చే మణిని తానే పూజించడం ఉత్తమమని అతడు భావించాడు. చూడండి, ఎప్పుడైతే లౌకికమైనటువంటి వాటి యొక్క ప్రభావానికి గురవుతామో భగవంతుడిని మర్చిపోయే అవకాశం ఉందన్నమాట. చూడండి, అధిక పరిమాణములో బంగారాన్ని సంపాదించే లౌకికులు కృష్ణ భక్తులు అభిరుచిని కనపరచరు. రెండో అధ్యాయంలో కృష్ణుడు ఏం చెప్తాడు? భోగైశ్వర్య ప్రసక్తానాం తయాపహృత చేసాం వ్యవసాయాత్మిక బుద్ధి సమాధం న విధీయతే అని చెప్పి అంటాడు. ఎందుకంటే భోగము ఐశ్వర్యము ఇదే కావాలనుకున్న వాడికి కృష్ణుడి పట్ల ఆకర్షణ ఏర్పడుతుందా? ఏర్పడదు. సత్రాజిత్తు దానికి ఒక ఉదాహరణ అనమాట. చూడండి, ఇంత బంగారం వస్తుంది కదా ఇంకా భగవంతుడు ఎందుకు అనుకున్నాడు. అంతే కదా, లౌకిక ప్రపంచంలో అలాగే అనుకుంటారు, అంతా బాగుంటే భగవంతుడు ఎందుకు అనుకుంటారు. అధిక పరిమాణములో బంగారాన్ని సంపాదించే లౌకికులు కృష్ణ భక్తులు అభిరుచిని కనబరచరు. అందుకే ప్రత్యేకమైన అనుగ్రహాన్ని చూపించడానికి శ్రీకృష్ణుడు ఒక్కొక్కసారి సంపత్తులన్నింటినీ హరించి ఆ విధంగా మనిషిని మంచి భక్తునిగా చేస్తాడు. ఏమిటి శ్లోకం అది? భాగవతంలో ఉంది. ఏమిటది?
ఎస్
యస్యాహం అనుగృహ్ణామి హరిష్యే తద్ధనం శనైః తతో ధనం పరిత్యజ్య స్వజనాః దుఃఖ దుఃఖితాః అని చెప్పి అంటారు.
తతో అధ్వనం
ఒక్కోసారి లాగేసుకుంటాడు కృష్ణుడు. ఎందుకోసం? వాడిని మంచి భక్తునిగా చేయడానికి. మొత్తానికి సత్రాజిత్తు శ్రీకృష్ణుని అభ్యర్థనను నిరాకరించి మణిని ఇవ్వలేదు. ఈ సంఘటన తరువాత సత్రాజిత్తు సోదరుడు తమ కుటుంబ సంపదను ప్రదర్శించగోరి ఆ మణిని మెడలో ధరించి అశ్వమునెక్కి అడవికి పోయాడట. అడవిలో జంతువులకు చూపిద్దాం అనుకున్నాడేమో. ఆ సోదరుని పేరు ప్రసేనుడు. అతడు అడవిలో అటు ఇటు సంచరిస్తుండగా ఒక సింహము దాడి చేసి అతనిని అతని అశ్వాన్ని వధించి మణిని తన గుహలోనికి తీసుకుని పోయింది. ఈ వార్త వినిన భల్లూకరాజు జాంబవంతుడు గుహలో సింహాన్ని చంపి మణిని తీసుకుని పోయాడు. జాంబవంతుడు శ్రీరామచంద్రుని కాలము నుండే మహాభక్తుడు. అందువలన అతడు దానిని ఏదో ముఖ్యమైనదిగా భావింపక తన పుత్రునికి ఆట వస్తువుగా ఇచ్చాడు. ఎందుకంటే భగవద్భక్తుడు కదా, ఆయన ఏమి మెడలో వేసుకోలేదు, ఉంగరం కింద పెట్టుకోవాలి, నెత్తి మీద పెట్టుకోవాలి. ఏం చేశాడు? ఆడుకోరా అని చెప్పి పిల్లవాడికి ఇచ్చాడు అనమాట. మణి సహితముగా అడవికి వెళ్ళిన ప్రసేనుడు తిరిగి రాకపోయేసరికి, అంటే ఆ ఆ గుహ ఇదేనమాట, జాంబవంతుడు నివసించినటువంటి గుహ ఇది. మణి సహితముగా అడవికి వెళ్ళిన ప్రసేనుడు తిరిగి రాకపోయేసరికి ఇక్కడ నగరములో సత్రాజిత్తు కలవరపడ్డాడు. ఇదేమిటి మా తమ్ముడు ఏమైపోయాడు, తమ్ముడి కంటే కూడా మణి ఏమైపోయిందని బాధ. తన సోదరుని సింహము వధించినదని, ఆ సింహాన్ని జాంబవంతుడు చంపాడని అతనికి తెలియదు. కృష్ణుడు మణిని అడిగితే తాను అతనికి ఇవ్వలేదు కనుక అతడే బలవంతముగా మణిని తీసుకుని ప్రసేనుని చంపి ఉండవచ్చని సత్రాజిత్తు ఊహించాడు. చూడండి, కృష్ణునికి అవసరమా మణి? ఈ లౌకికుల యొక్క ఆలోచన ఆ విధంగా ఉంటుందన్నమాట. ఆ ఊహనే అతడు వదంతిగా చేసి ద్వారకలో ప్రతి చోట వ్యాపింపజేశాడు. మా తమ్ముడిని కృష్ణుడు చంపేశాడు, నేను అడిగి అడిగాడు కదా కృష్ణుడు, మీకు అందరికీ తెలుసు కదా నన్ను అడిగాడని, ఇవ్వలేదని కూడా తెలుసు కదా మీకు, ఇదిగో ఇప్పుడు మా తమ్ముడిని చంపేశాడు, చంపేసి మణి తీసుకుపోయాడు. చూడండి, స్వయంగా కృష్ణుడికే అపవాదులు తప్పలేదనమాట.
నిందలు
ఎందుకంటే ఒకసారి మనం భక్తియుత సేవలో ఉన్నప్పుడు ఎవరిని అది అన్నారనుకున్నాం, నన్ను వాళ్ళు అలా అన్నారు, వాళ్ళు ఇలా అన్నారు, నాకు అవమానం అయింది, ఏదైంది, భగవంతుడికే అవమానం తప్పలేదు. చూడండి, రామచంద్రుడిగా వచ్చినప్పుడు అవమానం తప్పలేదు. కాబట్టి మనం అర్థం చేసుకోవాలి ఇవన్నీ. అందుకే భగవద్గీతలో కృష్ణుడు చెప్తున్నాడు ఏమిటంటే, మానవైన అవ అవమానమైన అన్నీ కూడా సమానంగా స్వీకరించాలి అని చెప్పి.
నిర్మాణమోహ జితసంఘదోష ఆధ్యాత్మనిత్య వినివృత్త కామాహ కృష్ణుడు చెప్తున్నాడు. ద్వంద్వైర్విముక్త సుఖదుఖ సంఘైర్ గచ్చంత్యమూఢ పదమవ్యవం తత్ అని చెప్పి అంటాడు.
సుఖ దుఃఖ సంగ గచ్చంతి మూఢ పరమ
చూడండి, నిర్మాణమోహ కాబట్టి అలా ఉండాలన్నమాట. ఇలా పుకారు వ్యాపింప చేశాడు. శ్రీకృష్ణుడి ప్రసేనుని చంపి మణిని అపహరించాడనే వదంతి దావానలంలాగా సర్వత్రా వ్యాపించింది. ఆ రీతిగా అపవాదుకు గురి కావడం నచ్చక శ్రీకృష్ణుడు అడవికి వెళ్ళి శమంతకమణిని వెతకడానికి నిశ్చయించుకున్నాడు. చూడండి, అంటే దీన్ని బట్టి మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏమిటంటే భౌతిక ప్రపంచంలో దీన్ని ఎవరు తప్పించలేరనమాట. మానవ అవమానం ఇవన్నీ కూడా శ్రీరామచంద్రుడికే తప్పలేదు. చూడండి, రామాయణం యొక్క రామాయణం నుంచి నేర్చుకోవాల్సినటువంటి ముఖ్య బోధనలు అనే దానిలో ఇదొక మాట చెప్పారు. ఏమిటంటే భగవంతుడే స్వయంగా ఈ భౌతిక ప్రపంచంలోకి వచ్చినా సరే కష్టాలు పడక తప్పదని చెప్పి. అర్థమవుతుంది కదా. ఇంకా మనలాంటి వాళ్ళ సంగతి ఏమిటి చెప్పండి. కాబట్టి ఇంకా ఇది మరీ రోజు రోజుకి పుకారు ఎక్కువైపోతుందని చెప్పి సరే దీన్ని ఏదో ఒకటి దీన్ని ఇన్వెస్టిగేషన్ చేయాలనుకున్నాడు కృష్ణుడు. కొందరు ముఖ్యమైన ద్వారకావాసులను వెంట పెట్టుకుని సత్రాజిత్తు సోదరుడైన ప్రసేనుని అన్వేషించడానికి ఆ దేవదేవుడు బయలుదేరాడు. అతనికి సింహము చే చంపబడిన ప్రసేనుడు కనిపించాడు. అదే సమయంలో వృక్షరాజైన జాంబవంతుని చే చంపబడిన సింహం కూడా కనిపించింది. ఎటువంటి ఆయుధం లేకుండానే భల్లూకరాజు సింహమును వధించినట్లు అక్కడ గోచరించింది. తరువాత శ్రీకృష్ణునకు ద్వారకావాసులకు ఆ అడవిలో ఒక పెద్ద గుహ కనిపించింది. ఏం గుహ అది? ఈ గుహ. అదే భల్లూకరాజు నివాసం. గుహ లోపలకు రావడానికి ద్వారకావాసులు భయపడతారని తెలిసిన కృష్ణుడు వారిని బయటనే ఉండమని చెప్పి తానొక్కడే ఆ చీకటి గుహలో ప్రవేశించాడు. గుహలో ప్రవేశించిన అతనికి శమంతకమణి వృక్షతనయునికి ఆట వస్తువుగా అవడం కనిపించింది. మణిని ఆ పిల్లవాని దగ్గర నుండి తీసుకోవడానికి శ్రీకృష్ణుడు ముందుకు రాగానే ఆ బాలుని దాది అతడు విలువైన శమంతకమణిని తీసుకుని పోతాడేమోనని భయపడి పెద్దగా కేకలు వేసింది. దాది అంటే ఎవరు? ఒక ఆయా, పిల్లవాడిని చూసుకునే ఆయా. దాది అరుపులు వినిన జాంబవంతుడు అతి క్రోధంతో అక్కడికి వచ్చాడు. జాంబవంతుడు నిజానికి గొప్ప భక్తుడు, కానీ కోపం వలన అతడు తన ప్రభువును గుర్తించలేకపోయి అతనిని సాధారణ మానవుడని తలచాడు. ఆధ్యాత్మిక స్థితికి చేరుకోవడానికి క్రోధము, లోభము, కామాన్ని విడిచిపెట్టమని భగవంతుడు అర్జునునికి భగవద్గీతలో చెప్పిన మాట ఇప్పుడు గుర్తుకు వస్తుంది. చూడండి, ఏమన్నాడైనా? కామక్రోధోద్భవం వేగం, ఏం చేయాలి వాటిని? శక్నోతి హైవ యఃసోడం ప్రాక్షరీర విమోక్షణాత్ కామక్రోధోద్భవం వేగం సయోగి ససుఖీ నరహ అని చెప్పన్నాడు కృష్ణుడు. కాబట్టి మానవ జీవితంలో యొక్క కామక్రోధముల యొక్క వేగాన్ని మనం మనం దాన్ని నియంత్రించాలి. దీని ఆధారంగానే రూపగోస్వామి వారు మనకి ఉపదేశామృతంలో చెప్తారు. ఏమిటివి? వాచో వేగం, మనసా క్రోధ వేగం, జిహ్వా వేగం, ఉదరోపస్థ వేగం, ఏతాన్ వేగాన్ యో విషహేత ధీరః సర్వాపమే సర్వామపి మాం పృథివీం సశిష్యాత్ అని చెప్పి అంటాడు. కాబట్టి చాలా ముఖ్యం.
కాబట్టి ఆధ్యాత్మిక స్థితికి చేరుకోవాలంటే క్రోధాన్ని, లోభాన్ని, కామాన్ని విడిచిపెట్టాలని భగవంతుడు అర్జునుడికి చెప్పాడు భగవద్గీతలో. అది గుర్తొస్తుంది మనకి. కామక్రోధ లోభాలు హృదయంలో సమాంతరముగా పరిగెడుతూ ఆధ్యాత్మిక పథములో మనిషిని ప్రగతిని నిరోధిస్తాయి. మరి నరకానికి మూడు ద్వారాలు ఉన్నాయి కృష్ణుడు చెప్తాడు. ఏమిటవి? త్రివిధం నరకస్యేదం ద్వారం ద్వారం నాశనమాత్మనః. ఏమిటవి? కామం, క్రోధం, లోభం. ఏమిటవి? తర్వాత ఏమిటి అది? కాబట్టి ఈ మూడు కూడా నరకానికి దారులు అనమాట. కామం, క్రోధం, లోభం మూడు మూడు కూడా. కాబట్టి ఈ మనిషి ప్రగతిని నిరోధించేవి అవే, మనిషిని పాడు చేసేవి అవే, ఆధ్యాత్మికంగా ఉన్నవాడిని పతనం చేసేవి కూడా అవే. తన ప్రభువును గుర్తింపజాలక జాంబవంతుడు అతనితో పోరుకు సిద్ధపడ్డాడు. అప్పుడు శ్రీకృష్ణ జాంబవంతుల నడుమ భీకరమైన పోరు జరిగింది. అది అచ్చము రెండు గ్రద్దల పోరునే పోలింది. శవము కనిపించినప్పుడు గ్రద్దలు దాని కొరకు తీవ్రంగా పోరాడతాయి. చూడండి, శవం కోసం కొట్టుకుంటాయండి గ్రద్దలు. కృష్ణ జాంబవంతులు తొలుత ఆయుధాలతో పోరాడారు, తర్వాత రాళ్లతో, ఆ తరువాత పెద్ద చెట్లతో, ఆ తరువాత చేతులతో, తుట్టతుదకు పిడుగుల వంటి పిడికిళ్లతో కొట్టుకుంటూ యుద్ధం చేశారు. బాక్సింగ్ చేశారనమాట చివరికి. చూడండి, అంతే కదా, పిడికిళ్లతో కొట్టుకోవడం అంటే ఏముంటుంది? బాక్సింగ్ అంటారు దాన్ని. ఒకరిపై ఒకరు విజయాన్ని కోరుతూ ఇద్దరు ఎడతెరిపి లేకుండా రేయింబవళ్ళు ఇరవై ఎనిమిది రోజులు పోరాటం చేశారట. ఈ గుహలో ఇరవై ఎనిమిది రోజులు పోరాటం జరిగింది. జాంబవంతుడు ఆ కాలానికి మహాబలశాలి అయిన వాడే అయినప్పటికీ శ్రీకృష్ణుని నిరంతర ముష్టిఘాతాలకు దేహసంధులన్నీ సడలిపోగా పూర్తిగా క్షీణబలుడయ్యాడు. చూడండి, దేహసంధులు అంటే మొత్తం ఈ కీళ్ళు, ఏ కీలుకి ఆ కీళ్ళు అన్నీ ఇదైపోయాయి అనమాట. ఒళ్ళంతా చెమటతో తడిసిపోగా మిక్కిలి అలసిపోయి అతడు ఆశ్చర్యచకితుడయ్యాడు. తనతో అంత గట్టిగా పోరాడుతున్న ప్రత్యర్థి ఎవరా అని అతడు అనుకున్నాడు. తన మానవాతీత దేహబలం గురించి జాంబవంతునికి తెలుసు. కానీ కృష్ణునిచే కొట్టబడి తాను అలసినప్పుడు వృక్షరాజుకు అతడు తన ఆరాధ్య దైవమే అని అర్థమైంది. భక్తులకు ఈ సంఘటన అతి ముఖ్యమైనది. మొదట్లో దృష్టి భౌతికాసక్తితో కప్పబడడం వలన జాంబవంతుడు శ్రీకృష్ణుని అర్థం చేసుకోలేకపోయాడు. అతడు తన పుత్రుని పట్ల, విలువైన శమంతకమణి పట్ల ఆసక్తుడై ఉన్నాడు. అందుకే అతడు మణిని శ్రీకృష్ణునికి ఇవ్వగోరలేదు. కృష్ణుడు మణిని తీసుకుని పోవడానికి వచ్చాడని తలచి నిజానికి అమిత క్రుద్ధుడయ్యాడు. ఇది భౌతిక స్థితి. మనిషి ఎంత బలశాలి అయినా అది శ్రీకృష్ణుని అర్థం చేసుకోవడానికి ఏమాత్రం తోడ్పడదు. శ్రీకృష్ణుడి క్రీడాభావంతో తన భక్తునితో కపట యుద్ధము చేయాలని అనుకున్నాడు. భగవంతునికి మానవుని సహజ ప్రవృత్తులు, భావాలు ఉంటాయని భాగవత పుటలలో మనకు అనుభూతమవుతుంది. మనలో ఏవైతే సరదాలు ఉంటాయో అవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? భగవంతుడి నుంచే వచ్చాయి. ఎందుకంటే మనం అందరం కూడా భగవంతుని యొక్క అంశలం కాబట్టి. ఒక్కొక్కసారి అతడు క్రీడాభావంతో తన బల ప్రదర్శనకు యుద్ధము చేయాలని కోరుకుంటాడు. అటువంటి కోరిక కలగగానే ఆ ఆనందాన్ని ఇవ్వడానికి తగిన భక్తులు ఎంచుకోబడతారు. చూడండి, అలా సరదా వచ్చినప్పుడల్లా ఏం చేస్తాడట? భక్తుల్ని ఎంచుకుంటాడట ఎవరో ఒకరిని.
అటువంటి కోరిక కలగగానే ఆనందాన్ని ఇవ్వడానికి తగిన భక్తులు ఎంచుకోబడతారు. జాంబవంతునితో కపట యుద్ధము ద్వారా శ్రీకృష్ణుడు ఈ ఆనందాన్ని కోరుకున్నాడు. ఎంటర్టైన్మెంట్ ఆయనకు కూడా కావాలి కదా, ఎంతసేపు అని ద్వారకలో కూర్చుంటాడు ఆయన. జాంబవంతుడు భక్తుడైనప్పటికీ తన ప్రత్యర్థి దేవాది దేవుడైన శ్రీకృష్ణుడిని తెలుసుకోలేకపోయాడు. అయినా అతడు తన శారీరక బలము ద్వారా భగవంతుని సేవించాడు. చూడండి, భగవంతుని సేవించాడు, భగవంతుడికి పోరాటాన్ని ఇచ్చాడు అనమాట. భీష్ముడు కూడా అంతే కదా, భగవంతుని సేవించాడు బాణాల ద్వారా. యుద్ధము చే శ్రీకృష్ణుడు ప్రసన్నుడు కాగానే తన ప్రత్యర్థి సాక్షాత్తుగా భగవంతుడే అని జాంబవంతుడికి అర్థమైంది. ఎలా అర్థమైంది? ఎప్పుడైతే కృష్ణుడు పోరాటంతో సంతృప్తి చెందాడో వెంటనే జాంబవంతుడు హృదయంలో ఉన్నాడు కదా పరమాత్మగా, వెంటనే టక్మని వెలిగిందనమాట. ఒరే, నువ్వు ఎవరితో యుద్ధం చేస్తున్నావో తెలుసా నీకు? నీ దైవంతోనే యుద్ధం చేస్తున్నావు అని. సారాంశం ఏమిటంటే శ్రీకృష్ణుడు ఒక్కొక్కప్పుడు యుద్ధము చే కూడా సంతృప్తి చెందుతాడు కనుక తన సేవ ద్వారా జాంబవంతుడు ఆ దేవదేవుని అర్థం చేసుకోగలిగాడు. చూడండి, అంటే జాంబవంతుడు ఎలా అర్థం చేసుకోగలిగాడు ఇప్పుడు చెప్తున్నారు ఇక్కడ. భగవంతుడు ఎలా అర్థమవుతాడు? సేవ ద్వారా అర్థమవుతాడు. కాబట్టి బాగా జాంబవంతుడికి అది కృష్ణుడని ఎలా అర్థమైందంట? కృష్ణుడిని బాగా కొట్టడం ద్వారా అర్థమైందంట. ఎందుకంటే ఆ విధంగా కృష్ణుడికి సేవ చేశాడు కాబట్టి అతడు అర్థమైందని చెప్పి అంటున్నారు. అందుకే వృక్షరాజు భగవంతునితో పలుకుతూ, దేవా, నీవెవరో ఇప్పుడు నాకు తెలిసింది. నీవు ఎల్లరి బలము, సంపద, యశస్సు, సౌందర్యము, జ్ఞానము, వైరాగ్యమునకు మూలమైనట్టి విష్ణు భగవానుడవు. చూడండి, కాబట్టి మనలో ఉన్న బలం, మనలో ఉన్న సంపద, మన యొక్క కీర్తి, మన సౌందర్యం, మన జ్ఞానం, మన వైరాగ్యం, వీటన్నిటికీ మూలం ఎవరు? విష్ణు భగవానుడు. జాంబవంతుని ఈ మాట వేదాంత సూత్రములచే ధ్రువపరపబడింది. అందులో భగవంతుడే సమస్తానికి మూలమని ప్రకటించబడింది. భల్లూకరాజు శ్రీకృష్ణుని విష్ణుదేవునిగా గుర్తించి పలుకుతూ, ప్రభూ, నీవు విశ్వకలాపములను సృష్టించే వారికి సృష్టికర్తవు అని అన్నాడు. అసాధారణమైన మేధస్సు కలిగిన వ్యక్తి కలాపాలచే చకితుడయ్యే సాధారణ మనిషికి ఈ మాట ఎంతో ఉపదేశాత్మకమైనది. గొప్ప శాస్త్రజ్ఞుడు తయారు చేసిన వాటిని చూసి సాధారణ మనిషి అబ్బురపడుతుంటాడు. కానీ జాంబవంతుని మాట ధృవపరిచేదేమంటే, శాస్త్రజ్ఞుడు పలు అద్భుతమైన వస్తువులను తయారు చేసేవాడే కావచ్చు, అయినా శ్రీకృష్ణుడు ఆ శాస్త్రజ్ఞునే తయారు చేసినట్టువాడు. అతడు కేవలము ఒక శాస్త్రజ్ఞునే కాదు, విశ్వమంతటా కోట్ల కొలది శాస్త్రజ్ఞులను తయారు చేశాడు. జాంబవంతుడు ఇంకా పలుకుతూ, కేవలము నీవు సృష్టికర్తలకే సృష్టికర్తవు గాక నామమాత్ర సృష్టికర్తలు ఉపయోగించుకునే భౌతిక తత్వాలకు కూడా సృష్టికర్తవు అని అన్నాడు. ఏదో అద్భుతమైన దానిని చేయడానికి శాస్త్రజ్ఞులు భౌతిక తత్వాలను లేదా ప్రకృతి సిద్ధాంతాలను వాడుకుంటారు. కానీ నిజానికి అటువంటి సిద్ధాంతాలు, తత్వములు కూడా శ్రీకృష్ణుని సృష్టియే. ఇదే నిజమైన శాస్త్రీయ అవగాహన. శాస్త్రజ్ఞుని మేధస్సును ఎవరు తయారు చేశారని తెలుసుకోవడానికి అల్పజ్ఞులు యత్నించరు. కేవలము శాస్త్రజ్ఞుడు తయారు చేసిన అద్భుతమైన దానిని చూసి వాళ్ళు సంతృప్తి పడుతుంటారు. కానీ ఆ అద్భుతమైన వస్తువు తయారు చేసిన శాస్త్రజ్ఞుడి యొక్క బుర్రను తయారు చేసింది ఎవరు? అది ఎవరో తెలుసుకోరట.
జాంబవంతుడు ఇంకా పలుకసాగాడు. ప్రభు, సకల భౌతిక తత్వాలను సంఘటితమునర్చే కాలము నీ ప్రతినిధి, నీవే కాలస్వరూపము. అటువంటి కాలమునందే సృష్టి జరిగి పోషింపబడి చివరకు నశించిపోతుంది. ఈ భౌతిక తత్వాలు కాలమునకు అతీతముగా ఉండి సృష్టిలోని తత్వాలను లాభాలను వాడుకునే జీవులు నీ అంశలే. కనుక జీవుడు స్వతంత్రమైన సృష్టికర్త కాడు. మనిషి సరి అయిన దృక్పథంలో ఈ అంశాలన్నింటినీ అధ్యయనము చేయడం ద్వారా నిన్నే పరమ నియామకునిగాను సమస్తానికి ప్రభువుగాను చూడగలుగుతాడు. దేవా, అందుకే నేను పూజించే శ్రీరామచంద్రుడవు నీవేనని అర్థం చేసుకోగలిగాను. నా ప్రభువు రామచంద్రుడు సముద్రముపై వారధి కట్టాలని అనుకున్నాడు. అతడు సముద్రాన్ని వీక్షించగానే అది ఏ విధంగా కల్లోలితమైందో నేను స్వయంగా చూశాను. సముద్రము కల్లోలితమైనప్పుడు దానిలోని సొరచేపలు, మొసళ్ళు, తిమింగళాలు క్షుభితమయ్యాయి. ఆ విధంగా సముద్రము శ్రీరామునికి త్రోవనిచ్చి అతడు లంకాద్వీపాన్ని చేరుకునేటట్లు చేసింది. లంకాద్వీపమే ఇప్పుడు సిలోన్ అని పిలువబడుతున్నది. శ్రీరాముడు సముద్రముపై లంకకు వారధి కట్టడము ఇప్పటికీ అందరికీ బాగా తెలుసు. రావణుని రాజ్యం తగులు పెట్టబడింది. యుద్ధంలోని తీక్షణమైన బాణాలనే రావణుని దేహం తూట్లు పడింది. నీ తీక్షణమైన బాణాలచే రావణుని దేహం తూట్లు పడింది. ఆ అసురుని తలలు నేలరాలాయి. ఆ రాముడవు నీవే అని నేను ఇప్పుడు తెలుసుకున్నాను. అంతటి అపారమైన శక్తి వేరెవ్వరికీ ఉండదు. అన్యులెవరూ నన్ను ఈ రీతిగా ఓడించలేరు అన్నాడు. జాంబవంతుని పలుకులకు ప్రార్థనలకు సంతోషించిన శ్రీకృష్ణుడు అతని దేహబాధను శమింపజేయడానికి తన కరకమలములతో అతని దేహమంతటిని స్పృశించాడట. వెంటనే ఏమైంది? ఆ విధంగా భల్లూకరాజు మహాయుద్ధ అలసట నుండి తత్క్షణమే ఊరట పొందాడు. అప్పుడు శ్రీకృష్ణుడు జాంబవంతుని భల్లూకరాజు అని సంబోధించాడు. ఎందుకంటే జాంబవంతుడే అడవికి రాజు గాని సింహము కాదు. ఆ సింహాన్ని జాంబవంతుడు నిరాయుధునిగా తన చేతులతో వధించాడు. శమంతకమణి అపహరింపబడిన నాటి నుండి అల్పబుద్ధులు తన పేరుకు కళంకము తెస్తున్న కారణంగా ఆమణి కొరకే తాను వచ్చానని శ్రీకృష్ణుడు జాంబవంతునితో అన్నాడు. ఆ అపవాదు నుండి బయటపడడానికై మణిని అడగడానికే తాను వచ్చానని శ్రీకృష్ణుడు భల్లూకరాజుతో స్పష్టంగా తెలియజేశాడు. పరిస్థితిని అంతటిని అర్థం చేసుకున్న జాంబవంతుడు తన ప్రభువు ప్రీత్యర్థం కేవలము శమంతకమణినే గాక పెళ్ళీడుకొచ్చిన తన కుమార్తె జాంబవంతుని కూడా సమర్పించాడు. రత్నాన్ని మాత్రమే కాదు, స్త్రీరత్నాన్ని కూడా ఇచ్చాడనమాట. శ్రీకృష్ణునితో జాంబవతి వివాహము, శమంతకమణిని తిరిగి ఇవ్వడము అనే వృత్తాంతము కొండ గుహలో జరిగింది. ఎక్కడ? ఆ గుహలో జరిగింది. కృష్ణ జాంబవంతుల యుద్ధము ఇరువది ఎనిమిది రోజులు జరిగినప్పటికీ ద్వారకావాసులు గుహ వెలుపల పన్నెండు రోజులు వేచి ఉండి ఏదో అవాంఛితమే జరిగి ఉండవచ్చని నిశ్చయించుకున్నారు. పన్నెండు రోజులు ఉన్నారండి, ఇంకా రావట్లేదు ఇంకా రావట్లేదని ఏదో అయింది మొత్తానికి అనుకున్నారు. అసలు ఏమి జరిగిందో అర్థముగాక వారంతా అమిత దుఃఖితులై ద్వారకాపురికి తిరిగి వెళ్ళిపోయారు.
కృష్ణుడు లేకుండా పౌరులు తిరిగి రావడం చూసి దేవకీదేవి, వసుదేవుడు, రుక్మిణీదేవి, బంధుమిత్రులు అంతఃపురంలోని వారు దుఃఖితులయ్యారు. కృష్ణుని పట్ల గల సహజ అనురాగము కారణంగా వారంతా సత్రాజిత్తుకు శాపనార్థాలు పెట్టారు. శ్రీకృష్ణుని అంతర్ధానానికి అతడే కారణమని వారు చెప్పసాగారు. తరువాత వారంతా శ్రీకృష్ణుడు తిరిగి రావాలని ప్రార్థిస్తూ చంద్రభాగాదేవిని పూజించారు. ద్వారకాపురవాసుల ప్రార్థనలకు సంతృప్తి చెందిన ఆ దేవి వెంటనే వారి అభీష్టమును ఈడేర్చినది. అదే సమయంలో శ్రీకృష్ణుడు నవవధువైన జాంబవతితో గూడి రంగప్రవేశం చేశాడు. అప్పుడు ద్వారకావాసులు, కృష్ణుని బంధుమిత్రులు అందరూ పరమానందభరితులయ్యారు. మృతుడైన బంధువు తిరిగి వచ్చినంతగా ద్వారకావాసులు ఆనందించారట. యుద్ధము వలన శ్రీకృష్ణుడు కష్టాలకు లోనై ఉండవచ్చునని వారు నిర్ణయించుకుని తత్కారణముగా అతడు తిరిగి వస్తాడన్న ఆశనే కోల్పోయారు. కానీ ఆ దేవాదిదేవుడు తిరిగి రావడం, అందున ఒంటరిగా కాకుండా నూతన పత్ని జాంబవతి సమేతుడై ఉండడం చూసి వారంతా వెంటనే గొప్ప మహోత్సవాన్ని నిర్వహించారు. తరువాత ఉగ్రసేనుడు రాజులతో ప్రముఖులతో ఒక సభను ఏర్పాటు చేశాడు. అతడు ఆ సభకు సత్రాజిత్తును కూడా ఆహ్వానించాడు. అప్పుడు సభలో శ్రీకృష్ణుడు జాంబవంతుని నుండి శమంతకమణిని తిరిగి పొందిన వృత్తాంతాన్ని వివరించాడు. తరువాత ఆ దేవదేవుడు మణిని సత్రాజిత్తుకు తిరిగి ఇచ్చాడు. అయినా అనవసరముగా శ్రీకృష్ణునికి అపవాదు తెచ్చినందుకు సత్రాజిత్తు చాలా సిగ్గుపడ్డాడు. మణిని చేతిలో పట్టుకుని తలదించుకుని అతడు మౌనంగా ఉండిపోయాడు. రాజులు ప్రముఖులు వేంచేసి ఉన్న ఆ సభలో అతడు ఏమీ మాట్లాడకుండా మణితో పాటు ఇంటికి వెళ్ళిపోయాడు. తరువాత అతడు శ్రీకృష్ణునికి కళంకమును ఆపాదించడం అనే దోషము నుండి తనను ఏ విధముగా ప్రక్షాళన చేసుకోవాలో ఆలోచించసాగాడు. కృష్ణుని పట్ల తాను ఘోరమైన అపరాధము చేశానని, ఆ దేవదేవుడు తిరిగి తన పట్ల ప్రసన్నుడయ్యే విధంగా తానేదో ఒక పరిహార మార్గం వెదకాలని అతడు భావించాడు. భౌతిక విషయమైనట్టి శమంతకమణి పట్ల ఆకర్షణ వలన తాను మూర్ఖత్వముతో తయారు చేసుకున్న చింత నుండి సత్రాజిత్తు బయటపడడానికి ఆతృతతో ఉన్నాడు. కృష్ణుని పట్ల చేసిన అపరాధానికి నిజంగా బాధపడుతూ దానిని అతడు సరిదిద్దుకోవాలని అనుకున్నాడు. అప్పుడు ఆంతరము నుండి శ్రీకృష్ణుడి అతనికి ఉత్తమ తెలివినిచ్చాడు. అతని హృదయంలో కూడా ఉన్నాడు కదా ఎవరు? పరమాత్మ. ఆయన కూడా తెలుసు సత్రాజిత్తు ఇలా పశ్చాత్తాపడుతున్నాడని. దానితో సత్రాజిత్తు మణిని సుందరి అయిన తన కుమార్తె సత్యభామను శ్రీకృష్ణునికి ఇవ్వాలని నిశ్చయించుకున్నాడు. పరిస్థితిని చక్కదిద్దేందుకు ప్రత్యామ్నాయము కనిపించలేదు. అందుకే అతడు సత్యభామ కృష్ణుల వివాహాన్ని ఏర్పాటు చేశాడు. ఆ విధంగా అతడు మణిని తన కన్యను దేవదేవునికి దానము చేశాడు. సౌందర్యవతి గుణవతి అయిన సత్యభామను ఎంతోమంది రాజకుమారులు చేపట్టడానికి వచ్చిన సత్రాజిత్తు యోగ్యుడైన అల్లుని కొరకు ఇంతకాలము వేచి ఉన్నాడు. కేవలము కృష్ణుని అనుగ్రహం వలననే అతడు తన కుమార్తెను ఆ దేవదేవునికి ఇవ్వడానికి నిశ్చయించుకున్నాడు. సత్రాజిత్తు పట్ల ప్రసన్నుడైన శ్రీకృష్ణుడు తనకు శమంతకమణి అవసరము లేదని చెప్పాడు. కృష్ణుడు ఏమన్నాడు? నాకెందుకయ్యా శమంతకమణి అన్నాడు. ఆ దేవదేవుడు అప్పుడు పలుకుతూ, దానిని మందిరములో నీచెంతనే ఉండనిమ్ము, దాని వలన మనమందరము లాభాన్ని పొందగలము. ఆ మణి ద్వారకలో ఉండడం వలన అనావృష్టి కానీ అంటువ్యాధి కానీ అత్యధిక శీతవాతాల వలన కలిగే కలతలు కానీ కలగబోవు అని అన్నాడు. శమంతకమణి కథ అను దశమ స్కందములోని యాభై ఆరవ అధ్యాయమునకు భక్తి వేదాంత భాష్యము సమాప్తము. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
తొందరగా రమ్మని ఫోన్ చేయి. వాళ్ళు ఎవరో డ్యూటీలో ఉన్నారంట, ప్రసాదానికి తొందరగా రండి అని చెప్పి.
డ్యూటీలో ఉన్నారా?
వాళ్ళు వెళ్ళిపోతారు అనుకుంటా, మళ్ళీ మనకు ప్రసాదం జరగదు.
సరే సరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. అందరూ ఇక్కడి నుంచి ప్రణామం చేయండి. ప్రణామం చేసి వెళ్ళిపోండి అందరూ. అటు ముఖంగా, అటు ఆ ముఖంగా ప్రణామం చేసి వెళ్ళిపోండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. అందరూ అక్కడే ప్రణామం చేసి వచ్చేయండి వెనక్కి. ఇక్కడి నుంచి చేయండి అమ్మా, పర్వాలేదు. ఎక్కడున్న వాళ్ళు అక్కడే ప్రణామం చేయండి. అంతా గుహే, మనం గుహ మీదే ఉన్నాం, డోర్ దగ్గరే చేయక్కర్లేదు. శ్రీ జాంబవన్ గుఫా కీ జై, శ్రీకృష్ణ జాంబవతి వివాహం కీ జై, శ్రీకృష్ణ సత్యభామ వివాహం కీ జై. హరే కృష్ణ.